హాయ్ అండి, అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. ఇదిగోండి, ఈరోజు కొబ్బరికాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, కొబ్బరికాయ పచ్చళ్ళకి పచ్చిమిర్చి అండి. ఇదిగోండి, కొబ్బరి కూర తీసి పెట్టుకున్నానండి. ఇదిగోండి పచ్చిమిర్చి అండి. ఇవి ఇరిసి మిక్సీ పడతానండి. మిక్సీ పట్టి ఇందులో కలిపితే చూపిస్తానండి మీకు చేసేటప్పుడు. ఓకేనండి, పచ్చిమిర్చి మిక్సీ పడుతున్నానండి. కలుపుతానండి, అప్పుడు చూపిస్తానండి మీకు. ఓకేనండి, చూపించి చెప్పనా? ఇదిగోండి అయిపోయిందండి. మిక్సీ పట్టానండి పచ్చిమిర్చిని. అలాగే పట్టుకోవాలండి, బాగా మెత్తగా పట్టుకోకూడదు. పులిహోరలో చేస్తానండి అది కొబ్బరి కొబ్బరి పచ్చడి. చూడండి, మిక్సీ పట్టానండి. ఇదిగోండి, ఇందులో కలిపేసుకోవాలండి. ఇది ఉత్తి పచ్చిమిరపకాయలే పట్టానండి. ఇది ఇందులో కలిపేసి ఇప్పుడు పల్లీలు, శనగపప్పు అన్నీ వేపి ఇందులో వేస్తానండి. చెప్పనా? ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడికి ఇది పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి కలిపానండి కొబ్బరి కూరలోనే. ఇదిగోండి, దీనికి కలపడానికి తాలింపు కూరలు అండి ఇవి. ఇదిగోండి శనగపప్పు, ఎండుమిరపకాయలు, పల్లీలు, కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర అండి. ఒక నిమ్మకాయ పెచ్చి, కొంచెమే ఉంది కాబట్టి ఒకటే పెచ్చి పడుతుందండి. మనం ఎక్కువ చేసుకుంటే కాయ దాన్ని మనం కూర ఎంత తీసుకుంటే అంత దాన్ని బట్టి కాయలు రెండు వేసుకోవచ్చు, ఒకటి వేసుకోవచ్చు, దాన్ని బట్టి అంటే ఎక్కువ వేసుకోవాలి. ఒక పెచ్చి సరిపోతుంది నాకు దీనికి. ఇవ్వండి, ఇప్పుడు తాలింపు వేపుతానండి. వేపిన తర్వాత ఇందులో కలుపుతానండి, చూపిస్తానండి. ఇదిగోండి, తాలింపు వేసుకోవడానికి గ్యాస్ వెలిగిస్తున్నానన్న, మూడు పెడుతున్నానండి. ఆయిల్ వేసుకుందామండి. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుందామండి. ఇదిగోండి, ఆయిల్ వేస్తున్నాండి. పచ్చళ్ళకి కొంచెం ఎక్కువే పడుతుందండి పచ్చళ్ళకి. చూడండి,
అలా కాదు, చెత్త లేకుండా కాదంటే
వేడెక్కిందండి. ఇదిగోండి పల్లీలు వేస్తున్నాండి.
రెండు.
పల్లీలు వేసానండి. అవి వేగిన తర్వాత కొంచెం అప్పుడు శనగపప్పు వేద్దామండి.
తినమని వస్తాను.
శనగపప్పు వేసుకుందాము.
డాడీ, నేను తింటున్నాను డాడీ, మధ్యలో లెక్క ఉంటుంది అక్కడ.
వేగినాయండి. ఇప్పుడు శనగపప్పు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు వేస్తున్నాండి. వేయాలి కరివేపాకు వేస్తే చాలు పిచ్చి మనేస్తుంది. వెల్లుల్లిపాయలు వేసానండి. తర్వాత జీలకర్ర వేసుకుందామండి. తర్వాత ఎండుమిర్చి వేసుకుందాము. కరివేపాకు వేస్తున్నాను అండి. ఇదిగోండి కరివేపాకు అండి. కొత్తిమీర కరివేపాకు రెండు కలిపేసానండి. అండి అన్నీ సరిపడగా సాల్ట్ అండి. అదిగోండి. తర్వాత పసుపు అండి.
ఏంటమా?
ఇదిగోండి పసుపు వేస్తున్నా అండి.
లోపలికి వచ్చాడు అనిపిస్తుంది పొద్దున్న
అదిగోండి పసుపు.
నీ కొడుకు అన్నం తెచ్చేస్తున్నాడే.
ఇదిగోండి. ఇప్పుడు ఇది అందులో కలిపేయడమేనండి. కొబ్బరి కూర తీసి పెట్టుకున్నాను కదండి, పచ్చిమిర్చి కలిపి అందులో కలిపేద్దామండి. ఇది ఇదిగోండి ఇందులో వేస్తున్నాండి.
వేసిన తర్వాత ఇలా కలుపుకొని ఇదిగోండి నిమ్మకాయ చెప్పాను కదండి ఇందాక, ఇదిగోండి నిమ్మకాయ పిండుతున్నాను. ఇదిగోండి కొబ్బరికాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి పులిహోరలా ఉంది కదండి సేమ్, ఇది బాగుంటుంది. అన్నంలో పెట్టుకు తింటే బాగుంటుంది. ఎక్కువ ఫంక్షన్లోనే వాటికి వేస్తారండి, గణేష్ ఫంక్షన్లకి. మా ఊరు సైడ్ అయితే, ఆంధ్ర సైడ్ అయితే పెళ్ళిళ్ళకి వేసేవారు, ఫంక్షన్లకి. చూడండి బాగుందండి. చూద్దామండి. ఇవన్నీ నచ్చితే, మా కొబ్బరికాయ పచ్చడి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చితే కనుక. ఓకేనండి, బాయ్ అండి.